సేవాలాల్ మహారాజ్ కి, రామరావు బాపు కి. రావు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖ కార్యదర్శిగా, P S C member government of ఇండియాగా సేవలు అందిస్తున్నాను. ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో మన ఆదివాసీ సోదరులు ఏమంటున్నారంటే, మేము పంతొమ్మిది వందల యాభైలో రిజర్వేషన్ పొందినాం, మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దొడ్డిదారిన వచ్చిర్రు. సరే, మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి, మేము ఏ దొడ్డిదారిన వచ్చినాం, ఏ విధంగా మాకు రిజర్వేషన్ వచ్చింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. రాజ్యాంగం ప్రకారమే రిజర్వేషన్ ఫలాలు అందరూ పొందుతారు. ఇప్పుడు యాభై సంవత్సరాల నుండి లేని విషయానికి ఈ మధ్య కాలంలో కొంతమంది తమ స్వార్థ రాజకీయాల పబ్బం గడుపుకోవడానికి స్వార్థ రాజకీయాల పబ్బం గడుపుకోవడానికి ఈ అమాయకులైన మన గిరిజనుల తెగల మధ్య ఏదో అగ్గి రాసేసేసి వాళ్ళు ఏదో లబ్ధి పొందుతామని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అది అసంభవం. ఎన్ని జన్మలెత్తినా ఎవరు ఏది చేసినా కూడా ఎస్టీలను, బంజారాలను ఎస్టీ జాబితా తేలి ఎవరు తీయలేరు. అది ఎవరు తీయడానికి వీలు కూడా లేదు. ఎందుకంటే రాజ్యాంగం, పార్లమెంటు ఇవన్నీ ఆమోదం పొందిన తర్వాతనే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నూట ఎనిమిది ఆర్టికల్ ప్రకారం మేము బంజారాలం ఎస్టీ జాబితాలో చేర్చబడినారు. ఇప్పుడు ఏదో ఎలక్షన్లో హడావుడి రాగానే ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని ఏదో వేడి రాగిచ్చేసేసి ఏదో ఒకళ్ళిద్దరు సోయం బాబురావు అనే వ్యక్తి, తర్వాత చెల్లా వెంకట వెంకట్రావు అనే వ్యక్తులు ఏదో కోర్టుకు వెళ్ళారు. సరే, కోర్టులో ఈ విషయం ఉన్నది. ఈ బంజారాలను ఎస్టీ జాబితాలో నుండి ఎలా తీస్తారు, వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏంది, అది కోర్టు తెలుసుకుంటుంది. కానీ మధ్యకాలంలో బంజారాలు దొడ్డిదారిన వచ్చిర్రు, బంజారాలు దొంగతనంగా వచ్చిర్రు, ఈ వ్యాఖ్యలు మన ఆదివాసీ సోదరులు మానుకోవాలి. ఏదైనా ఉంటే కోర్టులో తెలుసుకుందాం. కొంతమంది అన్నదమ్ములుగా ఉన్న మన అందరి మధ్యలో వాళ్ళు స్వార్థ ప్రయోజనాల గురించి మనకు రెచ్చగొడుతున్నారు. మీరు పసిగట్టండి. అమాయకులైన ఆదివాసులు, గిరిజనులు అన్నదమ్ముల వలె మనం కలిసిమెలిసి ఉంటున్నాము. మనం అందరం ఏకమైతే, మన జాతి ఏకమైతే మన హక్కులను మనం సాధించే దిశగా మనం ముందుకు సాగాల. ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు వలన మనం ఇదంతా వ్యవస్థను చెడుపాటు చేసుకోకుండా మనం అందరం కలిసిమెలిసిగా ముందుకు సాగాల. ఈ రాష్ట్ర గవర్నమెంటు ఆలోచన చేసేది ఏంటంటే, ముందు ఎవరైతే ఈ యొక్క ఈ యొక్క ఇష్యూను ఎక్కువ చేస్తున్నారు, ఈ యొక్క ఇష్యూను అధికంగా ఎక్కువ చేసి గిరిజనులలో అనవసరమైన వాతావరణాన్ని సృష్టించున్నారు కాబట్టి వారికి వారికి తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలా. ఆ విధంగా ముందుకు సాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై బంజారా.